Hello sir, good morning.
Morning.
ప్రముఖ నిర్మాత దిల్ రాజు గారి ఇంట్లో IT సోదాలు అని గత రెండు రోజులుగా వింటానే ఉన్నాం. పుష్ప టూ విషయంలో అది మ్యాక్సిమం ఎయిటీన్ హండ్రెడ్ క్రోర్స్ పైనే సాధించింది వసూలు.
అవును,
అది ఐటీ రైడ్స్ అనేది జరిగాయి వాళ్ళ ఇంట్లో, లైక్ దిల్ రాజు గారు వాళ్ళ ఇంట్లో. సార్, దాని వెనుకున్న అంతర్యం ఏమ ఏమైంది అంటారు?
ఇది ఇప్పుడు ఫస్ట్ టైం ఏం కాదు, టాలీవుడ్లో ఐటీ రైడ్స్ అనేది జరిగే రెగ్యులర్గా.
ఓకే.
ఐటీ రైడ్స్ గురించి దాని గురించి పెద్ద బిగ్గా ఏదో సినిమాలు హిట్ అయినాయి లేకపోతే కలెక్షన్స్ వచ్చేసినాయి దానివల్ల కాదు, కానీ జనరల్గా జరిగినాయి. ఇప్పుడు సరే, పుష్ప టూకి ఇన్ని కలెక్షన్స్ వచ్చినాయి. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, కలెక్షన్స్ రాగానే ఇన్కమ్ ట్యాక్స్ కట్టారు ఎవరు కూడా. ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, జిఎస్టీ కావచ్చు, దానికి థింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ మంత్ మనం ఒక జిఎస్టీ మీద ఒక ఇన్వాయిస్ రైజ్ చేస్తే నెక్స్ట్ మంత్ దాన్ని ఫైల్ చేస్తాం, ఆ నెక్స్ట్ మంత్ పే చేస్తాం.
ఓకే. ఓకే.
దానికి ఒక టైం ఉంటుంది. లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ అనేది మనకు తెలిసిందే, ఎవ్రీ త్రీ మంత్స్కి అడ్వాన్స్ ట్యాక్స్ ఏదో కడుతూ ఉంటాం. అంతేగాని ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ రైట్ చేసేసి ఇమీడియట్గా మాకు కట్టేసేయండి, కలెక్షన్స్ వచ్చినాయి మీకు పేపర్లో కూడా అంతే రాస్తారు, అట్లా ఏమి ఉండదు.
అంటే టైంకి కట్టలేదని ఐటీ సోదాలు చేశారంట.
టైం అంటే ఇప్పుడు ఎక్కడ టైం ఉంది? రిలీజ్ అయింది ఎప్పుడు? డిసెంబర్లో రిలీజ్ అయింది ఆ పుష్ప. దిల్లా సినిమాలోనే జనవరి రిలీజ్ అయినాయి.
అవును.
రిలీజ్ అయ్యేది ఎప్పుడు, కట్టేది ఎప్పుడు?
ఓకే.
దానికి నామినల్ వాళ్ళకి వచ్చిన కలెక్షన్స్ ఎంత, లేకపోతే డిస్ట్రిబ్యూటర్కి ఎంత వచ్చింది, లేకపోతే ఎగ్జిబ్యూటర్కి ఎంత వచ్చింది, ఇవన్నీ ఉంటాయి, అవన్నీ ఉంటాయి.
ఎగ్జిబిట్ క్యాలిక్యులేట్ చేసుకుంటారు వాళ్ళు అంతే. అవును.
ప్లస్ ఆ తర్వాత వీళ్ళు చేయాల్సిన ఓకే, ఇన్కమ్ ట్యాక్స్ రైట్ జరిగినప్పుడు వాళ్ళు చెప్పాల్సిన ఆన్సర్లు కావచ్చు, లేకపోతే వాళ్ళు చెప్పాల్సిన ఇది కావచ్చు, వాళ్ళు చేస్తారు. ఎప్పుడు అంటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఎప్పుడైనా ఒక వన్ ఇయర్ బ్యాకే ఉంటుంది, అంటే లాస్ట్ ఇయర్లో ట్రాన్సాక్షన్ గురించే ఉంటుంది.
అవును. అవునవునవును.
ఈ ఇయర్ ట్రాన్సాక్షన్ గురించి వాళ్ళే మాట్లాడారు.
ఎస్.
సరే ఓకే, వాళ్ళు ఏదైనా క్యాలిక్యులేట్ చేసి చెప్పారు, లేకపోతే వాళ్ళు ఏదో చెప్పారన్నా మేబీ ఒక రిపోర్ట్ ఇవ్వచ్చు, లేకపోతే మీరు ఇంత వచ్చింది కాబట్టి ఇంత కట్టాలి అనే ఒక నోటీస్ ఇవ్వచ్చు మహా అయితే.
ఓకే.
దానికి నేనంతా కూడా ట్రోలింగ్స్ కూడా వచ్చినాయి, ఏదో దిల్లా అరెస్ట్ చే ఇన్కమ్ ట్యాక్స్లో అరెస్ట్లు ఎక్కడ ఉంటాయి?
అంటే నోటీస్ ఇవ్వకుండా, అవును. అంటే నోటీస్ ఇవ్వకుండా వచ్చారంటారా? ఫస్ట్ నోషి నోటీస్ ఇచ్చే ఉండరా?
డెఫినెట్గా ఇన్ ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఈడీ కానీ వీళ్ళంతా కూడా నోటీస్ ఇవ్వకుండానే వస్తారు.
ఓకే. First okay. Right.
Without ఇన్ఫర్మేషనే అటాక్ జరుగుతుంది. ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ కావచ్చు, సడన్గా జరుగుతుంటాయి.
అనేది సడన్గా జరుగుతూ ఉంటాయి, మూ మన మూవీస్లో చూసినట్టు. యా.
సడన్గా జరిగితే దాంట్లో ఏమైనా మేబీ ఏమైనా నోటీస్ అయితే వాళ్ళు ఒక ఇది ఇస్తారు, ఓకే ఈ పలానా పలానా పర్టికులర్ డివియేట్ అయ్యింది, మీరు దీన్ని కరెక్ట్ చేసుకోండి, కరెక్ట్ చేసుకోండి అంటే ఆ అమౌంట్ కట్టేసి దీన్ని ఇది చేసుకోండి అనే వస్తుంది అంతే.
క్లియర్ చేసుకోండి మీరు. అవును.
నేను ఏదో దిల్రాజుని తీసుకెళ్లారు, మొన్న వాళ్ళ మిస్సెస్ని ఏదో లాకర్ ఓపెన్ చేయించారు, ఏముండదు దానివల్ల, నథింగ్.
ఓకే. ఓకే.
ఆయన జస్ట్ it's a information purpose జరిగే ఇష్యూ, దాని ఏదో ఆయన అరెస్ట్ చేస్తున్నారు, ఇది అది ఓ స్పెక్యులేషన్స్ వగేరా వగేరా. ఆయన పాపం గేమ్ చేంజర్ క్లాస్ అయ్యి ఉన్నాడు, అదేదో సంక్రాంతికి వస్తున్నావుతో కూడింది, సరే బ్యాలెన్స్ అయింది.
అవును. సంక్రాంతి కవర్ చేసుకున్నారు.
దాంట్లో ఏముంటుంది?
అవును.
దాంట్లో ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కడుంది అసలు? వచ్చింది పోయింది, ఒక దగ్గర పోయింది, ఒక దగ్గర వచ్చింది.
ఓకే.
ఏం చేయగలరు? ఈవెన్ డాకు మహారాజు కూడా డిస్ట్రిబ్యూటర్ ఆయన ఇక్కడ, దాంట్లో బ్యాలెన్స్ అయింది.
అవును. లైక్ సుకుమార్ సుకుమార్ గారి ఇంట్లో కూడా IT సోదాలు జరిగినాయి అని కూడా విన్నాం.
ఏముంది అక్కడ? జరుగుతుంది డెఫినెట్గా. అది సుకుమార్ గారనే కాదు, బట్ హీరో ఇంట్లో ఎందుకు జరగలేదు?
ఓకే. అంటే సుకుమార్ గారి ఇంట్లో ఎందుకు జరిగిందంటే, సుకుమార్ గారి వైఫ్ ప్రొడ్యూసర్ కూడా, వాళ్ళ బ్యానర్తో కొన్ని మూవీస్ కూడా చేశారు వాళ్ళు.
అవును, ఒక ఒక చిన్న మూవీ చేశారులే కానీ ఓకే జరగచ్చు.
అవును.
ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరగటం అనేది అదే పెద్ద క్రైమ్ కాదు.
ఓకే.
దాని ఒక క్రైమ్ లాగా మనం పొద్దున్న సాయంత్రం దాకా శాటిలైట్లో స్క్రోల్ చేయడం వల్ల ఏం ఉపయోగం ఉండదు.
<chuckles> అవును.
ఏదో DILL RAJU అరెస్ట్ చేస్తున్నారు, లేకపోతే వాళ్ళ ఇంట్లో రైడ్ జరిగింది, వీళ్ళ ఇంట్లో రైడ్ జరిగింది, ఏముంటుంది?
<chuckles>
రైడ్ జరిగితే ఏమైంది? ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ ఏమో నాకు it's a not offensive thing ఏం కాదు కదా.
ఓకే. ఓకే. అవును.
ఓకే వాళ్ళు వచ్చారు, చెక్ చేసుకుంటారు, ఇప్పుడు మన ఇంటికి వస్తారు, చెక్ చేసుకుంటారు, వెళ్తారు, అంతే.
అన్ని క్లియర్ అయిందంటే వెళ్ళిపోతారు అంతే, సింపుల్.
క్లియర్ అవుతుందా? లేకపోతే ఒక మాకేదో ఒక వంద కోట్లు నెగిటివ్ అనిపించింది, ఆ వంద కోట్లు ట్యాక్స్ కట్టమంటారు.
ఓకే.
ఏముంది అక్కడ? థర్టీ పర్సెంట్ ట్యాక్స్, ముప్పై కోట్లు కడితే అయిపోయింది,
అంటే ఇప్పుడు ఎక్స్ట్రా ఏమైనా ఉంటే వాళ్ళు ఏమైనా ఫైల్స్ కానీ తీసుకెళ్తారా వాళ్ళు?
అంతే. తీసుకెళ్ళేది ఏముండదు, దానికి ట్యాక్స్ క్లెయిమ్ చేస్తారు అంతే.
లైక్ ఒక త్రీ హండ్రెడ్ క్రోర్స్ సీజ్ చేశారని మనం వింటానే ఉంటాం.
సీజ్ చేసేది ఏముండదు. కానీ ఈ వాళ్ళకి కనిపించిన ఈ ఎక్సెస్ అకౌంట్స్లో కానీ ఈ త్రీ హండ్రెడ్ క్రోర్స్ మీకు ఇదిగా ఉంది, ఈ త్రీ హండ్రెడ్ క్రోర్స్కి ట్యాక్స్ కట్టండి అని ఒక నోటీస్ ఇస్తారు అంతే.
ఓకే.
దాని ప్రకారం వీళ్ళు ఫర్దర్గా వీళ్ళ లాయర్ ద్వారా, వీళ్ళ సిఏ చార్టెడ్ అకౌంట్ ద్వారా వీళ్ళు ప్రొసీడ్ అవుతారు.
ఓకే.
ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్లో ప్లస్ వాళ్ళతో అదేమి ఏదో పెద్ద క్రైమ్ కూడా ఏమో జరుగుతుంటాయి. ఇప్పుడు ఎక్కడైనా ఈ ఈయన కాంగ్రెస్కి ఫేవర్గా ఉన్నాడు కాబట్టి,
అవును. DILL RAJU గారు కా- కాంగ్రెస్ BJP.
సెంటర్లో ఉంది BJP కాబట్టి, ఈడీ, సిబిఐ, IT అంతా డెఫినెట్ గవర్నమెంట్ చేతిలో ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ చేతిలోనే ఉంటాయి.
అవునవును. అవన్నీ BJP చేతిలోనే ఉంటాయి మ్యాక్సిమం. అవును. అవునవును. ఎస్, అవన్నీ సెంట్రల్ గవర్నమెంట్,
ఇక్కడ ఎక్కడైతే లోకల్లో మనకి సిఐడి ప్లస్ పోలీస్ అంతా స్టేట్ గవర్నమెంట్ చేతిలో ఉంటారో అవన్నీ వాళ్ళ చేతిలో ఉంటాయి.
స్టేట్ గవర్నమెంట్ చేతిలో.
ఎవరికి కావాల్సినట్టుగా వాళ్ళు మేబీ అవసరం ఉన్నా లేకపోయినా, నిజంగానే DILL RAJU ఫ్రాడ్ చేశారా లేదా ఇవన్నీ తెలియదు పబ్లిక్కి.
Okay.
Only just satellite plus ఈ టీవీలో నడిచే డ్రామా అంతే. అల్టిమేట్గా
ఒక వన్ మంత్ అయిపోగానే ఆహా!
IT వాళ్ళు ఏం నోటీస్ ఇచ్చారనేది ఎవడో తెలియదు. అయిపోయింది, నిన్న అయిపోయింది రైడ్స్, ఏమైంది తెలుసా మనకేమన్నా?
ఏం లేదు. లేదు.
మనం మాత్రం స్క్రోలింగ్ చేసుకుంటూ ఉంటాం, ఇంత వచ్చింది అంత వచ్చింది, ఏదో పుష్పలో పెంచారు, పుష్పలో తగ్గించారు, పుష్పలో
<chuckles> ఆ! పుష్ప ఫేక్ కలెక్షన్స్ కూడా అని వాళ్ళు చెప్తున్నారు.
అదే పుష్పలో ఐదు వందలు కలిపారని ఒకళ్ళు, ఐదు వందలు మైనస్ చేశారని ఇంకొకళ్ళు,
అది తగ్గించారని ఒకళ్ళు. అవును.
పద్దెనిమిది వందలకి ఐదు వందలు తగ్గించేది ట్యాక్స్ కట్టాల్సి వచ్చింది తగ్గించి చూపించారని ఒక వర్గం, లేదు అసలు ఫేక్ కలెక్షన్ చూపించారని ఇంకో వర్గం.
హ్మ్. హ్మ్. అవును.
ఇదంతా మన ట్విట్టర్ డ్రామానే, ఏముండదు అక్కడ.
ఓకే.
అక్కడ వచ్చేది ఏంటి, అది జరిగేది ఏంటి అనేది వాళ్ళకి తప్పితే ఎవరూ తెలియదు.
రైట్. హ్మ్.
ఎంత కట్టాలి, ఏం కట్టాలి,
అవును.
ఇవన్నీ కూడా It's a dramatic. నిన్న అయిపోయినాయి,
హ్మ్. మొత్తం నేను క్లియర్ అయిపోయినాయి.
నువ్వు ఏం చేశారు ఇవాళ?
హ్మ్.
అల్టిమేట్గా C B I I mean income tax వాళ్ళు మీకు ఏమైనా చెప్పారా, మేము పలానా పలానా సెట్ చేసాం పలానా?
ఆహాహా!
ఏముండదు.
ఏం చెప్పలేదు. మొత్తం క్లియర్.
దిల్ రాజు ఏమైనా చెప్పాడా?
వా లేదు లేదు.
చెప్పుడు
వాళ్ళొచ్చారు, క్లియర్ చేసుకున్నారు, ఎళ్ళిపోయారు.
అంతే.
దీన్ని మనం ఏంటంటే సెట్ చేసే
ఆయనకి వీళ్ళకి ఏం నోటీస్ ఇచ్చారు, ఈయన ఏం చేసి క్లెయిమ్ చేశాడు అనే విషయం ఎవరికి తెలియదు.
హ్మ్.
మనం ఎప్పుడూ ఒక డ్రామా, ఒక భ్రమలో బ్రతుకుతూ ఉంటాం అంతే.
ఓకే.
ఈ టీవీలో వాళ్ళు చెప్పింది నిజమా, లేకపోతే అక్కడ జరిగింది నిజమా?
<chuckles>
నిన్నంతా స్క్రోలింగ్ చేస్తూ ఉన్నారు, ఆ దిల్ రాజుకి అదైంది, దిల్ రాజుకి ఇదైంది,
ఆ! హ్మ్. ఆ! వాళ్ళ తల్లి అస్వస్థతకు గురయ్యారు. అది ఈడీ ఆఫీస్‌లో తీసుకెళ్లారని అన్నారు.
అన్నీ క్యాజువల్గా జరుగుతుంటలే. డెఫినెట్గా ఏదో ఆయన ఏదో అరెస్ట్ చేస్తున్నారని కూడా నిన్న స్క్రోలింగ్ నడిచింది.
హ్మ్.
అవన్నీ కూడా it's not.
Okay. Thank you sir.
Thank you.
హ్మ్.